రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం రైతులు పలు చోట్ల నిరసనలు చేపడుతున్నారు. సరైన సమయానికి ఎరువులు వేయకుంటే పంట చేతికి రాదని ఆవేదన చెందుతున్నారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో యూరియా కొరత ఉండటంతో విశాల సహకార సంఘం ఎదుట జాతీయ రహదారిపై యూరియా కోసం రైతులు రాస్తారోకో నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు, నెల్లికుదురు మండల కేంద్రాల్లోని జాతీయ రహదారిపై రైతులు ఆందోళన చేపట్టారు. మెదక్ జిల్లా చేగుంట మండలం కేంద్రంలో యూరియా కోసం వర్షాన్ని సైతం లెక్క చేయకుండా 200 మంది రైతులు గొడుగులు పట్టుకుని గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే యూరియాను తెప్పించి రైతులకు అందుబాటులో ఉంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
సొసైటీలో యూరియా వస్తుందని నైట్ 1-2 గంటలకు వచ్చి లైన్లో ఉండి యూరియా కోసం సబ్బులు కట్టుకొని వచ్చి 2-3 రోజుల కంచి ఉన్నా కానీ ఒక్క బస్తా కూడా దొరకక ఆవేదన చెంది అలా నేషనల్ హైవే రోడ్డు పైకి రావడం జరిగింది. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే వహించాలి. రైతు అదును దాటితే యూరియా వేసినా వేస్ట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగాన్ని, రైతుల మీద ప్రేమ ఉంటే రేపటి వరకు గూడూరులో సరిపడా యూరియాను సప్లై చేసి ప్రతి రైతుకు 5 బస్తాల చొప్పున అందించాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.